ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఇంటర్మీడియట్ పరీక్షలు ప్రారంభమైనాయి. అయితే ఈ పరీక్షలు చాలా అసౌకర్యాల మధ్య విద్యార్థులు ఇబ్బందులు పడినారు. ముఖ్యంగా మదనపల్లి పట్టణంలో జ్ఞానాంబిక జూనియర్ కాలేజ్ అనేది ఆర్టీసీ బస్టాండ్ దగ్గర ఉందని చెప్పి హాల్ టికెట్లో అధికారులు పొందుపరిచారు. అయితే ఈ కళాశాల మాత్రం ప్రశాంత నగర్లో ఉన్నటువంటి నారాయణ జూనియర్ కళాశాల ఉన్నటువంటి భవనంలోనే ఈ జ్ఞానాంబిక జూనియర్ కాలేజ్ కూడా ఉంది. ఈ రెండు జూనియర్ కాలేజీలు పరీక్ష కేంద్రాలుగా ఉన్నాయి. ఈ రెండు పరీక్ష కేంద్రాలు ఒకే బిల్డింగ్లో ఉన్నాయి. ఇది దీంట్లో జిల్లా ఆర్ఐఓ కృష్ణప్ప గారు ఈ రెండు యాజమాన్యాలతో కుమ్మక్కై రెండు పరీక్ష కేంద్రాలు ఒకే బిల్డింగ్లోనే పెట్టారు. ఇది ఇంటర్మీడియట్ బోర్డు నిబంధనలకి పూర్తిగా భిన్నమైంది. ఆర్టీసీ బస్టాండ్ అడ్రస్తో ఉన్నటువంటి జ్ఞానాంబిక జూనియర్ కాలేజీని కనుక్కోవడంలో విద్యార్థులు ఇబ్బందులు పడినారు, సమయానికి చేరుకోలేకపోయినారు. ఈ సమస్యకి వెంటనే కలెక్టర్ గారు పరిష్కారం చూపించాలని చెప్పి సిపిఎం తరఫున డిమాండ్ చేస్తున్నాం. చాలా కాలేజీల్లో అసలు ఒక్క పరీక్ష కేంద్రంలో కూడా వైద్య సిబ్బంది ఏఎన్ఎం, ఎమ్ఎల్హెచ్పి, అవసరమైతే మెడికల్ ఆఫీసరు ఉండాల్సిన చోట ఒక్కరంటే ఒక్కరిని కూడా సిబ్బంది పెట్టలేదు. అత్యవసర పరిస్థితుల్లో లేక కళ్ళు తిరగడం కానీ, బీపీ డౌన్ అవ్వడం కానీ, రకరకాల వైద్య సమస్యలు వచ్చినప్పుడు ఆ విద్యార్థుల్ని పరిశీలించడానికి కూడా ఒక్కరంటే ఒక్కరు కూడా వైద్య సిబ్బంది లేకపోవడం దుర్మార్గమైంది. మదనపల్లి బెంగళూరు రోడ్లో ఉన్నటువంటి భారతీ కాలేజీలో అసలు అది కాంప్లెక్స్, అది వ్యాపార సముదాయం ఉన్నటువంటి కాంప్లెక్స్ భవనంలో జరుగుతూ ఉంది. ఆ బిల్డింగ్లో మరుగుదొడ్లు కానీ, లేకపోతే మంచినీటి సౌకర్యం కానీ, పార్కింగ్ కూడా లేక కీలకమైన బెంగళూరు హైవే రోడ్డు అది. ఆడ విద్యార్థులు కానీ వాళ్ళతో పాటు వచ్చినటువంటి తల్లిదండ్రులు కానీ కనీసం పార్కింగ్ పెట్టుకోలేక కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడినారు. రెండోది, ఇంటర్మీడియట్ బోర్డు నిబంధనల మేరకి పరీక్ష కేంద్రానికి 100 మీటర్ల సరౌండింగ్లో ఎలాంటి జిరాక్స్ షాపులు కానీ ఎలాంటి షాపులు కానీ ఉండడానికి అవకాశమే లేదు. కానీ ఆ బిల్డింగ్, భారతీయ కాలేజీ ఉన్నటువంటి బిల్డింగ్లోనే, ఆ కాంప్లెక్స్లోనే దాదాపు 4 నుంచి 6 దాకా జిరాక్స్ కేంద్రాలు, అదేవిధంగా నోటరీ కేంద్రాలు, ప్రింటింగ్ మిషన్లు, 10 దాకా ప్రింటింగ్ మిషన్లు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఎంత అంటే దీంట్లో మాస్క్ కాపీయింగ్ కానీ, లేకుంటే ఎగ్జామ్ పేపర్లు లీక్ అవ్వడానికి కానీ రకరకాల అవకాశాలు ఉన్నాయి. ఈ అవకాశాలు చూసి ఉన్నట్టుగా పోలీసులు కానీ, ఎగ్జామినర్లు కానీ, అధికారులు కానీ నిర్లక్ష్యంగా వ్యవహరించినారు. దీని అన్నిటి మీద కలెక్టర్ గారు, అదేవిధంగా ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు జోక్యం చేసుకొని దీనికి తగినంత చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ లేని పక్షంలో ఆ జరిగే పరిణామాలకి ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.